Welcome to Mega nine. నా పేరు అంజలి. కడప జిల్లా బద్వేలు నుంచి కాంగ్రెస్ పార్టీ ఏపీసీసీ చీఫ్ sharmila తన ప్రచారం ప్రారంభించారు. రాజశేఖర రెడ్డి బిడ్డగా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని మీరు ఆశీర్వదించాలని కోరారు sharmila. రాజశేఖర రెడ్డి తమ్ముడు వివేకానంద రెడ్డి మీకు ఎప్పుడూ అందుబాటులో ఉండేవారని, అలాంటి వ్యక్తిని దారుణంగా హత్య చేసిన అవినాష్ రెడ్డికి జగన్ టికెట్ కేటాయించారని, అలాంటి వ్యక్తులను చట్టాలకు పంపించకుండా కాంగ్రెస్ పార్టీకి నన్ను గెలిపిస్తే మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని తెలిపారు.
నమస్తే అమ్మా, నమస్తే. హాయ్ రా. అమ్మా నమస్తే, అమ్మా నమస్తే, అమ్మా అమ్మా నమస్తే, అమ్మా ఆశీర్వదించండి తల్లి, అమ్మా ఆశీర్వదించండి, అమ్మా ఆశీర్వదించండి అమ్మా, అమ్మా హస్తం గుర్తు తల్లి, హస్తం గుర్తు. అమ్మా వివేకానంద రెడ్డి బిడ్డ, అమ్మా ఈ ఎలక్షన్లు చాలా ముఖ్యం. ఒక పక్క రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, ఇంకో పక్క రాజశేఖర రెడ్డి తమ్ముడు వివేకానంద రెడ్డి హత్యను చేసిన అవినాష్ రెడ్డి నిలబడ్డాడు. అమ్మా న్యాయం వైపు మీరు నిలబడాలి, ధర్మం వైపు మీరు నిలబడాలి. ఈ బిడ్డను చూస్తున్నారు మీరు, వాళ్ళ నాన్నను క్రూరంగా హత్య చేశారు, అయినా కూడా వాళ్ళకే ఇచ్చాడు జగనన్న గారు టికెట్. అట్లాంటి వాళ్ళని గెలిపించాలనా, లేకపోతే రాజశేఖర రెడ్డి బిడ్డ న్యాయం కోసం నిలబడి రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించాలనో మీరు ఆలోచన చేయాలి. అమ్మా ఓటు అనేది మీ చేతుల్లోని ఆయుధం. మళ్ళీ హంతకులను గెలిపించకండి, మళ్ళీ హంతకులను చట్ట సభలకు పంపించకండి. ఆశీర్వదించండి తల్లి రాజశేఖర రెడ్డి బిడ్డను. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు మీకు అండగా నిలబడ్డారు, వివేకానంద రెడ్డి మీకు అండగా నిలబడ్డారు, మీకు సహాయం చేశారు, నేను కూడా గెలిపించండి, మీకు అండగా నిలబడతా, మీ మనిషిగా మీ బలం అవుతా. మీరు ఆశీర్వదించండి తల్లి. హస్తం గుర్తు.